నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఉద్యోగ పరీక్షలు యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ సుబేదారి సెంటర్లో ఉదయం పూట విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. పరీక్షకు హాజరైనారు. కానీ మధ్యాహ్నం పూట ఎగ్జామ్కి అదే విధంగా విద్యార్థులు ఒక నిమిషం ఆలస్యమని చెప్పి మెయిన్ గేటు వేయడం జరిగింది. అప్పటికే సమయం రెండు నిమిషాలు ఉంది. అయినా పిల్లలు వేరే దారి నుండి లోపలికి వెళ్ళినప్పటికీ ఒక నిమిషం ఆలస్యమని చెప్పి పోలీసులు విద్యార్థులని రెండవ ఎగ్జామ్కి అనుమతి ఇవ్వలేదు. అప్పటికి ఇంకొక నిమిషం ఉంది.
కానీ సమయం దాటిందని పోలీసులు అధికారులు విద్యార్థులపై నిర్దాక్షిణ్యమైనటువంటి ఒక నిమిషం ఆలస్యం పేరుతో విద్యార్థుల జీవితాన్ని అగమ్య గోచరంగా మార్చేశారు. మరీ తప్పు ప్రిన్సిపల్, పోలీస్ అధికారులది ఉంది. మరి విద్యార్థులు ఏం చేశారు? సంవత్సరం పొడవు నుంచి కష్టపడి కోచింగ్ తీసుకుని ఉద్యోగానికి ప్రిపేర్ అయిన విద్యార్థులు యొక్క అరణ్య రోదన ఎవరు చూస్తారు? వారి బాధ వర్ణనాతీతం. మరి దీనికి న్యాయం చేయాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరుతున్నారు.
టెన్త్ కసంటిది ఒక్క నిమిషం లేదు, తొందర వచ్చినా తీసుకుంటున్నా.
సరే సరే.